గురుగారు, makara rasi వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉందండి విద్య, వ్యాపార, ఆరోగ్య రీత్యా?
ముఖ్యంగా makara rasi వారికి చాలా విశేషంగా ఉంటుందమ్మా. వీరికి ఏళ్ళనాటి శని ఏళ్ళనాటి శని అని చెప్పి మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు, కానీ ఈ మాసంలో వీరికి ఉండేటువంటి గ్రహ అనుకూలత చాలా విశేషంగా కనపడుతుంది. వీళ్ళు అనుకున్నంత మాత్రాన సకల కార్యాలు సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. అలాగే ఈ మకర రాశిలో ఏదైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకు కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం. అలాగే మంచి సంబంధాలు కుదురుతాయి. ఎన్నో రోజుల నుంచి వివాహం కావట్లేదు కావట్లేదు అనుకునేటువంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు, అంటే మంచి అబ్బాయి దొరకడం, అబ్బాయికి అయితే మంచి అమ్మాయి దొరకడం అనేది, ఇప్పుడు వివాహం కుదరటం అనేది పెద్ద సమస్య కాదమ్మా. ఈ మంచి సమయంలో కుదిరేటువంటి సంబంధాలు కూడా దాని ఇంపాక్ట్ లైఫ్ లాంగ్ ఉంటుంది.
అవునండి.
మిగిలినవన్నీ ఏమైనా మధ్యలో వదిలేసుకోవచ్చు, స్నేహం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇష్టం లేకపోతే వదిలేసేయచ్చు. కానీ వివాహ బంధం అనేది అలాంటిది కాదు కదా. కాబట్టి ఇలాంటి సమయంలో కుదుర్చుకునేటువంటి వివాహాలు ఏవైతే ఉంటాయో తప్పనిసరిగా సానుకూలంగా భవిష్యత్తుకి మంచిని చేసేలా ఉంటాయి. తప్పనిసరిగా అలాంటి సంబంధాలే వీళ్ళకి వచ్చేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి. కుటుంబంలో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడాను అనారోగ్యం అంతా కూడా సమసిపోయి ఆరోగ్యవంతులుగా మారుతారు. ఆనందం అంతా కూడాను కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలు, విందులు, వినోదాలు, పార్టీలు, శుభకార్యాలు, బంధువులు వీళ్ళ ఇళ్ళకి రావటం, తద్వారా ఆనందకరమైనటువంటి వాతావరణంలో వీళ్ళు ఈ కుటుంబం అంతా కూడా గడపడం, ఇట్లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి. ఎక్కడో ఎన్నో సంవత్సరాల క్రితం మనల్ని గట్టిగా పట్టించుకోరు, వీళ్ళు మనతో మాట్లాడరు అనుకునేటువంటి వాళ్ళు కూడా మనతో అవసరం పడి మన దగ్గరకు వచ్చి మనతో స్నేహపూర్వకంగా మెలుగుతూ మన నుంచి సహాయం పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి. వీళ్ళలో ముఖ్యంగా ఈ makara rasi వారికి తెల్లగా హైట్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత ఎప్పుడూ ఎరగనంత ప్రశాంతత నెలకొంటుంది తప్పనిసరిగా ఈ నెలలో. అలాగే ముఖ్యంగా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం. ఉద్యోగాలు, ఈ ప్రమోషన్స్ వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం. విద్యార్థులు కూడాను వీళ్ళు అంటే ఏదైతే కష్టపడుతున్నారో తగిన గుర్తింపు మనకు వేస్తుంటారుగా, ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంక్ అని, అట్లాంటి ర్యాంక్స్ అంటే ఆ స్థాయిలో వీళ్ళు పాస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా సంపూర్ణంగా ఉండేటువంటి సమయమే ఈ జూన్ మాసం.
అయితే వీరు ఏ దేవుని పూజిస్తే ఇంకా అనుకూలంగా మారుతుంది అంటారు?
తప్పనిసరిగా అమ్మ, ఈ makara rasi వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆదిత్య హృదయ పారాయణ, చేయడం ద్వారా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ప్రతిరోజు పొద్దున్న 6 గంటలకు స్నానం చేసి సూర్యుడి ముందు నిలుచొని స్వామివారికి నివేదన అంటే నమస్కారం చేసుకుంటూ సూర్య నమస్కారాలు అని చెప్పి ఒక ప్రక్రియ ఉంటుంది. అది మన యూట్యూబ్లో కూడా దొరుకుతూనే ఉంటుంది విశేషంగా. అలాంటి ప్రకారంగా సూర్య నమస్కారాలు చేసుకుంటూ సూర్య భగవానుడి అనుగ్రహం పొందడం ద్వారా, లేదు నవగ్రహాలలో సూర్య భగవానుడికి గోధుమలు కొన్ని సమర్పించేసి ఒక ఎర్రటి వస్త్రం స్వామివారికి సమర్పించేసి నమస్కారం చేసుకోవడం ద్వారా కూడా తప్పనిసరిగా వీళ్ళు అనుకునేటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి.
ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.